Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను మిమ్మును ఎరిగిన దినము మొదలుకొని మీరు యెహోవా మీద తిరుగుబాటు చేయుచున్నారు. మనిషి జీవితంలో తగ్గింపు అనేది చాలా ప్రాముఖ్యమండి. మనిషిని సృష్టించిన దేవునికి మనిషి ఎప్పుడు కూడా లోబడుతూనే జీవించాలి. మనకెంత జ్ఞానం ఉన్నా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఆస్తిపాస్తులు కూడబెట్టినా, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా దేవుడు గనక ఇవన్నీ ఇవ్వకపోతే మన వల్ల ఇవన్నీ సాధ్యపడేవి కాదు కదా. అందుకే దేవుని కనికరము, దేవుని దయ తప్పనిసరిగా ప్రతి మనిషికి కావాలి. దీనత్వం, తగ్గింపు అనేవి ఒక మనిషికి ఉంటే ఆ మనిషిని, తన దేశాన్ని, తన కుటుంబాన్ని ఎప్పుడూ కూడా తగ్గింపు అనేది హెచ్చిస్తూనే ఉంటుంది. కానీ అనేకుల జీవితాల్లో తిరుగుబాటుతనం, లోబడని గుణం ఇవి కలిగి శాపాన్ని, కన్నీళ్లను అనుభవిస్తున్నారు. చివరికి జీవితాన్ని మధ్యలోనే ముగించుకుంటున్నారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఇశ్రాయేలు ప్రజలను చూసినప్పుడు ఎంతగానో వాళ్ళు దేవునికి తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. దేవుణ్ణి శోధించారు. వారి బంధకాల నుండి, వారున్న బానిసత్వపు బ్రతుకుల నుండి దేవుడు వారిని విడిపించి వారికి స్వేచ్ఛనిచ్చారు. అయితే ఫరో చేతిలో నుండి దేవుడు ఇశ్రాయేలీలను విడిపిస్తే చివరికి దేవునికే లోబడక దేవుణ్ణి శోధిస్తూ వారందరూ కూడా, అందరూ కాదు చాలామంది వరకు మధ్యలోనే చనిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో దేవునికి లోబడే జీవితాన్ని జీవిస్తూ బ్రతకాలి. కానీ తిరుగుబాటు, అవిధేయత, గర్వము, దేవుని మీద దూషణ మాటలు మన జీవితంలో పొర్రపాటును కూడా ఉండకూడదు. అలానే పరిశుద్ధ గ్రంథంలో సౌలును దేవుడు రాజుగా చేశాడు. నిజంగా ఎంత గొప్ప భాగ్యమో కదండి. రాజుగా చేయడం అంటే ఒక ఉన్నత స్థానం. ఈ రోజుల్లో ఒక చిన్న ఉద్యోగం సంపాదించాలంటేనే ఎంతో ప్రయాసపడాలి. ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళాలో, ఎన్ని ప్రిపరేషన్సో, ఎన్ని ప్రయత్నాలు చేయాలో, ఎంత డబ్బు కూడా ఖర్చు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎంతమందితో రికమెండేషన్స్ చేపించాలో. అయితే ఇవేమీ లేకుండానే సౌలును దేవుడు డైరెక్ట్గా రాజుగా నియమించాడు. ఎంత గొప్ప ధన్యత అండి. అయితే ఇంత గొప్ప ధన్యతను దేవుడు సౌలుకిస్తే కృతజ్ఞత కలిగి జీవించాల్సింది పోయి సౌలు దేవునికి తిరుగుబాటు చేసి తన కత్తితో తానే పొడుచుకొని చనిపోయాడు. ఎంత బాధాకరమో కదా. బైబిల్లో జరిగిన కొన్ని సంఘటనలు దేవుని యొక్క ఉగ్రతకు వాళ్ళు ఇశ్రాయేలీలు చెరసాల్లోకి వెళ్ళిన ప్రతిసారి దేవుని మీద దేవుని మీద వాళ్ళు తిరుగుబాటు చేస్తూనే వచ్చారు. సొదొమ గొమొర్రా పట్టణం నాశనం కావడానికి వాళ్ళ యొక్క తిరుగుబాటే కారణం. ఇలా చాలా సందర్భాల్లో దేవుని యొక్క దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుని యొక్క ఉగ్రతను రుచి చూసిన అనుభవాలు చాలా ఉన్నాయి వాక్యంలో.
చాలాసార్లు దేవుడు మనకి ముందుగానే హెచ్చరిస్తారు. అవి కలల ద్వారా కానివ్వండి, మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకు చూపిస్తాడు తెలుసా దేవుడు? మనసు మార్చుకుని ఆయన వైపు తిరిగితే కనికరించి మన మీదకి ఉగ్రతను రాకుండా తప్పించడానికే దేవుడు ముందుగానే జరగబోయే వాటిని కొన్నిటిని మనకి హెచ్చరిస్తూ ఉంటారు. కానీ అనేకుల జీవితాల్లో లోబడే జీవితం లేదు ఈ రోజుల్లో. గద్దింపుకు లోబడి జీవించే జీవితం కనిపించట్లేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటేనండి, దేవుని మీద దేవుని వాక్కుకి తిరుగుబడే తిరుగుబాటు చేసే అనుభవం అనేది మన దగ్గర అసలు ఉండకూడదు. ఎందుకంటే మన జీవితంలో తిరుగుబాటు చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరమైన సంఘటనలు మన జీవితంలో జరిగేలాగా చేస్తూ ఉంటాయి. తెలుసో తెలియకో ఎన్నోసార్లు దేవుని మాటకు లోబడక తిరుగుబాటు చేసే ఉంటాం. దేవుని మీద తిరుగుబాటు చేసి ఈ రోజుకి కన్నీళ్లు విడుస్తూ ఉన్నావేమో, ఎన్నో నష్టపోయి ఉన్నావేమో, తిప్పలు అనుభవిస్తూ ఉన్నావేమో. ఇప్పటికైనా మనసు మార్చుకుందాం. తిరుగుబాటు మనకి మంచిది కాదు, క్షేమం కాదు. అది మనకి దీవెన్ను ఇవ్వకుండా ఒక రకంగా చెప్పాలంటే శాపాన్ని తీసుకొస్తుంది. చెప్పడానికి చాలా విషయాలున్నాయి, కానీ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తిరుగుబాటు అనేది మాత్రం వద్దు మన జీవితాల్లో. అది చాలా చాలా ఉగ్రతను తీసుకొస్తుంది. ఇక మీదట తగ్గింపు జీవితాన్ని కలిగి జీవిద్దాం. దేవుని ఉగ్రత నుండి తప్పించబడదాం. దేవునికి రాజ్యానికి వారసులమవుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా నీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి క్షేమాన్నిచ్చి కృప చూపండి తండ్రి. మనిషి జీవితంలో తిరుగుబాటు ఎంత ప్రమాదకరమో సౌలు జీవితంలో చూస్తే మాకు అర్థమవుతుంది, ఇశ్రాయేలీల జీవితాల్లో చూస్తే మాకు అర్థమవుతుంది. అవునయ్యా, మీరు మాకు ముందు చెప్తుంది ఎందుకు అంటే హెచ్చరింపుగా వాటిని మేము మానుకుంటామని, మార్చుకుంటామని, సరిచేసుకుంటామని. కానీ అనేక సార్లు మేము తండ్రి నీ మాటకు లోబడక మా జీవితాన్ని మేమే శాపాల్లోకి లాగేసుకుంటున్నాం తండ్రి. తెలుసో తెలియకో ఇప్పటి వరకు చేసిన వాటన్నిటి పట్ల దేవా లేదా మమ్మల్ని క్షమించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబంలో అయితే ఇంకా తిరుగుబాటు కలిగిన మనస్సు, అయా తిరుగుబాటు కలిగిన భార్యలు భర్తలు ఉన్నారో దేవా, వారందరినీ కూడా మీ కృపతో మీ దయతో మీరు క్షమించి మరొక అవకాశాన్ని మనం వేడుకుంటూ ఉన్నాం. దేవ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ దినమంతా మా పనుల్లో ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి, మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. మీ వాక్కు ద్వారా ఇంకను మమ్మల్ని బలపరిచి దేవా లేవనెత్తమని వేడుకుంటున్నాం. రోగులుగా ఉన్నవారిని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. అన్ని విషయాల్లో మీ ఆత్మ సహాయాన్ని, ప్రతి కుటుంబంలో మీ ఆత్మ కార్యాన్ని దేవా మంచి సాక్షులుగా మేము నిలబడి ఇక రాబోతున్న దినాలలో దేవ సాక్ష్యాలు కూడా మేము పంచుకునే అనుభవంలోకి తండ్రి రావడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.